అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెకోడి పిండితో చెక్కల్లాగా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి chegodilu చేసేటప్పుడు ఆ పచ్చిశనగపప్పు రాలిపోతూ ఉంటుంది, ఊడిపోతూ ఉంటుంది కదా నూనెలో. అలా కాకుండా ఇలా చెక్కల్లాగా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఆ పప్పులు కూడా రాలిపోవు. నేను ఈ ప్రాసెస్లో చేస్తాను, మీకు చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొంచెం పచ్చిశనగపప్పు ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. నానినాక ఒక స్ట్రైనర్ తీసుకుని అలా వడకట్టుకుని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. అంటే తీసుకున్న క్వాంటిటీని బట్టి పచ్చిశనగపప్పు తీసుకోండి, పిండిని బట్టి తీసుకోవాలండి. అలా ఆరబెట్టుకున్నాక చక్కగా కొంచెం ఒక టెన్ మినిట్స్లో ఆరిపోతుంది. ఒక బౌల్ తీసుకుని దానిలో రెండు గ్లాసుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాసు మైదా పిండి కూడా వేసుకోవాలండి. వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దానిలో టూ అండ్ హాఫ్ గ్లాసులు పిండి తీసుకున్నాం కదా మనం, అంటే రెండు గ్లాసులు బియ్య పిండి, హాఫ్ గ్లాసు మైదా తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీలో రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకునేటప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక్క స్పూను, అంటే టేస్ట్ని బట్టి కారాన్ని బట్టి, తినే కారాన్ని బట్టి ఒక స్పూను కారం వేసాను నేను, మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అలా వేడయ్యాక ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఆ పిండిని ఆ వేడి ఆ వాటర్లో వేసి చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక వేరే బౌల్లోకి అదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బౌల్ మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మనం కలపలేమండి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆరపెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఆ పిండిలో వేసి ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకుని కొంచెం వేడిగానే ఉంటుందండి పిండి. కొంచెం సేపు గెరిటతో కొంచెం ఆరాక చేత్తో కలిపేసుకోవాలి ఒక సుద్దలాగా. కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని దాన్ని పొడవుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్నాక బండ మీద కానీ చపాతీ పీట మీద కానీ చేసుకుని అలాగ కొంచెం మైదా పిండి వేసుకుని అలా ప్రెస్ చేసుకుంటూ చపాతీ కర్రతో అలా ఒత్తుకోవాలి. అలా ప్రెస్ చేస్తూ అటు ఇటు కూడా ఒత్తుకొని ఇప్పుడు ఒక చాకు తీసుకుని సైడ్స్ ముందు వెనక కూడా ఒక షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక పలకలుగా చెక్కల్లాగా కూడా అలా షేప్స్ కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవటమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే అవి పిండి కొంచెం వేగాలి కదా, అందుకని మీడియంలో అయితే చక్కగా వేగుతాయి. మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్ట్, సేమ్ chegodilu పిండే కదండి, chekodi టేస్టే, కాకపోతే ఇది ఈజీ ప్రాసెస్, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు వాక్యం అండి, హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.